కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై వామపక్షాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. విభజన హామీలకు కేంద్ర బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ అన్నారు. బడ్జెట్ పై సమీక్ష జరుగుతున్నందున రాయలసీమ జిల్లాల ఎంపీలు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీని కేటాయించాలని డిమాండ్ చేయాలని వారు కోరారు. బడ్జెట్ను సవరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు కేటాయించే విధంగా ఎంపీలు కృషి చేయాలన్నారు. వెనుకబడ్డ రాయలసీమకు ప్రాజెక్టులు నిర్మించేలా ప్రత్యేక ప్యాకేజీని కేటాయించాలన్నారు. అమరావతికి, పోలవరానికి నిధులు కేటాయించినట్టు చెప్పిన కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో ఉన్న ఫోటోని ప్రభుత్వం గ్రాంట్ రూపంలో నిధులను సాధించడంలో విఫలమైందని వారు విమర్శించారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మునియప్ప, నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి, సిపిఎం నగర కార్యదర్శులు రాముడు, రాజశేఖర్, వందలాది మంది కార్యకర్తలు ధర్నాలో పాల్గొన్నారు.
మోసం చేసిన కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించ
వ్యతిరేకించండి బీజేపీ చేసిన ద్రోహాన్ని, కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ కు జరిగిన అన్యాయాన్ని, ఆంధ్రప్రదేశ్ కు జరిగిన అన్యాయాన్ని వామపక్ష పార్టీ వర్ధిల్లాలి. అదే వామపక్ష పార్టీ ఐక్యత. అధిక ధరలు, రోజు రోజు పన్నుల భారం వేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు
వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ కి కేంద్రం చేసిన మోసానికి వ్యతిరేకంగా వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. విభజన హామీలను వెంటనే ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మాట ఇచ్చి మాట తప్పిన నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మాట ఇచ్చి మాట చేసినటువంటి కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించండి. ఆంధ్రప్రదేశ్ మోసం చేసిన కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించండి. కేంద్ర బడ్జెట్ ను
వ్యతిరేకించండి బీజేపీ చేసిన ద్రోహాన్ని, కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ కు జరిగిన అన్యాయాన్ని, ఆంధ్రప్రదేశ్ కు జరిగిన అన్యాయాన్ని వామపక్ష పార్టీ వర్ధిల్లాలి. అదే వామపక్ష పార్టీ ఐక్యత. అధిక ధరలు, రోజు రోజు పన్నుల భారం వేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు వర్ధిల్లాలి వామపక్ష పార్టీ ఐక్యత. విభజన హామీలను వెంటనే అమలు చేయాలి. విభజన
కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ దాదాపు అరకోటి పైగా ఈ దేశం కోసం, ఈ దేశ సంక్షేమం కోసం ఖర్చు పెడతామని చెప్పి ప్రకటించారు.
మరి ఈరోజు ఆ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రం కేటాయించింది ఏంటి అంటే గుండు సున్నా తప్ప ఏదైతే విభజన హామీల సందర్భంగా ఇచ్చిన హామీ కానీ లేదు, నరేంద్ర మోడీ ఆంధ్ర పర్యటన సందర్భంగా విశాఖపట్నానికి ప్రకటించిన పదకొండు వేల కోట్ల రూపాయల కానీ ఎక్కడా కేటాయించినట్టు పరిస్థితి లేదు. ఏం చెప్పాడైనా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను ఆదుకుంటాను, పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పినటువంటి ఈ ప్రధాని కేవలం ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి చేతులు దులుపుకున్నారు. అయ్యా, సొంత ఘనుల గురించి ఏమైనా మాట్లాడుతున్నారంటే దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవి పక్కన పెడితే ఏదైతే విభజన హామీల సందర్భంగా వాళ్లే చెప్పారు, లేదు రాయలసీమ డిక్లరేషన్ పేరుతో బీజేపీనే కర్నూలు జిల్లాలో చెప్పింది, కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం మా బాధ్యత అని చెప్పి చెప్పింది. కానీ కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఏ ఒక్క రూపాయి కేటాయించకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందంటే రాయలసీమ ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి లేకుంటే ఈ రాజకీయ పార్టీకి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే కాదు, వెనకబడిన ప్రాంతాలకు గతంలో ఈ ప్రభుత్వం ప్రారంభంలో సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలకి నామమాత్రపు కేటాయింపులు ఉండేది. ఇప్పుడు అవి కూడా తీసేసి కనీసం ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈరోజు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈరోజు వామప
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ దాదాపు అరకోటి పైగా ఈ దేశం కోసం, ఈ దేశ సంక్షేమం కోసం ఖర్చు పెడతామని చెప్పి ప్రకటించారు. మరి ఈరోజు ఆ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రం కేటాయించింది ఏంటి అంటే గుండు సున్నా తప్ప ఏదైతే విభజన హామీల సందర్భంగా ఇచ్చిన హామీ కానీ లేదు, నరేంద్ర మోడీ ఆంధ్ర పర్యటన సందర్భంగా విశాఖపట్నానికి ప్రకటించిన పదకొండు వేల కోట్ల రూపాయల కానీ ఎక్కడా కేటాయించినట్టు పరిస్థితి లేదు. ఏం చెప్పాడైనా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను ఆదుకుంటాను, పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పినటువంటి ఈ ప్రధాని కేవలం ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి చేతులు దులుపుకున్నారు. అయ్యా, సొంత ఘనుల గురించి ఏమైనా మాట్లాడుతున్నారంటే దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవి పక్కన పెడితే ఏదైతే విభజన హామీల సందర్భంగా వాళ్లే చెప్పారు, లేదు రాయలసీమ డిక్లరేషన్ పేరుతో బీజేపీనే కర్నూలు జిల్లాలో చెప్పింది, కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం మా బాధ్యత అని చెప్పి చెప్పింది. కానీ కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఏ ఒక్క రూపాయి కేటాయించకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందంటే రాయలసీమ ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి లేకుంటే ఈ రాజకీయ పార్టీకి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అదే కాదు, వెనకబడిన ప్రాంతాలకు గతంలో ఈ ప్రభుత్వం ప్రారంభంలో సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలకి నామమాత్రపు కేటాయింపులు ఉండేది. ఇప్పుడు అవి కూడా తీసేసి కనీసం ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈరోజు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈరోజు వామపక్ష పార్టీలుగా, బాధ్యత గల పార్టీలుగా మేము కోరుతా ఉన్నాం, బడ్జెట్ సవరణ చేయొచ్చు.